నా పేరు Jyothi, హైదరాబాద్ నుంచి దేశభక్తి గీతం పాడుతున్నాను. నీవు నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే, కొలిచే దేవతలందరూ ఉన్న తల్లి భారతి మనమొకటే. నీవు నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే, కొలిచే దేవతలందరూ ఉన్న తల్లి భారతి మనమొకటే. కులాల వర్గాలెన్నున్నా, భాషలు యాసలు ఎన్నున్నా, కులాల వర్గాలెన్నున్నా, భాషలు యాసలు ఎన్నున్నా, పై పై భేదాలెన్నున్నా మనలో ఏకత్వం ఒకటే. నీవు నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే, కొలిచే దేవతలందరూ ఉన్న తల్లి భారతి మనమొకటే. రాముడు కృష్ణుడు రాణా శివాజీ ఆదర్శాలు మనమొకటే. సుఖ దుఃఖాలు శత్రుమిత్రులు గెలుపోటములు మనకొకటే. విజయగాథల చరితొకటే, జీవన పద్ధతి మనకొకటే. విజయగాథల చరితొకటే, జీవన పద్ధతి మనకొకటే. మనసా వాచా క్రియారూపమున దేశభక్తిలో మనకొకటే. నీవు నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే, కొలిచే దేవతలందరూ ఉన్న తల్లి భారతి మనకొకటే. మట్టిని చెట్టును నీటిని గోవును తల్లిగా చూసే చూపొకటే. మట్టిని చెట్టును నీటిని గోవును తల్లిగా చూసే చూపొకటే. పూరి ద్వారక శబరిమలై కేదారినాథుల పూజొకటే. శ్రద్ధాభక్తులు మనకొకటే, శ్రేష్ఠ పరంపర మనకొకటే. యుగ యుగాలుగా తరగని చెరగని భారత సంస్కృతి మనదొకటే. యుగ యుగాలుగా తరగని చెరగని భారతి సంస్కృతి మనదొకటే. నీవు నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే, కొలిచే దేవతలందరూ ఉన్న తల్లి భారతి మనమొకటే. ఈ జగమంతా కుటుంబమేయను విశాల హృదయం మనదొకటే. ఈ జగమంతా కుటుంబమేయను విశాల హృదయం మనదొకటే. ప్రపంచ ప్రజల శాంతిని కోరే జీవన ధ్యేయం మనకొకటే. స్పందన సంవేదనలొకటే, ఆశయ ఆకాంక్షలు ఒకటే. స్పందన సంవేదనలొకటే, ఆశయ ఆకాంక్షలు ఒకటే. దేశమాతను జగద్గురువుగా నిలిపే లక్ష్యం మనకొకటే.
దేశమాతను జగద్గురువుగా నిలిపే లక్ష్యం మనకొకటే. నీవు నేను నీరు వారు అంతా కలిసి మనమొకటే.